కావేరి ఉష విషయంలో పూర్తిగా ఒక కన్ఫ్యూషన్లో ఉండిపోతాడు సత్యం. చనిపోయిందనుకున్న కావేరి మరలా తిరిగి వచ్చినందుకు సంతోషమే, కానీ నేను కావేరిని కానంటుంది ఉష అంటుంది. ఈ ఉషకి మా కావేరికి చాలా తేడా ఉంది, కానీ మనసుకు మాత్రం కావేరి అని అనిపిస్తూ ఉంది. ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటాడు. నిజంగానే కావేరి చనిపోయింది అనుకుంటే చిన్ని భవిష్యత్తు మీద దృష్టి పెట్టచ్చు. ఇప్పుడు కావేరి కనిపిస్తుంది, మా కళ్ళ ముందే ఉంది, కానీ నేను కాదు అంటుంది. ఏం చేద్దాము అన్నట్టుగా ఆలోచన అనమాట. ఒక చిన్నికి సత్యంకి మాత్రమే కావేరి అన్నట్టు మనసు కనిపిస్తుంది, మిగిలిన వాళ్ళందరికీ కావేరి కాదు ఉషాని అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఎందుకంటే తన బిహేవియర్ అలాంటిది అనమాట. అంతా పక్కన పెడితే ఇప్పుడు బాలరాజు చిన్ని కోసమని ఆటో డ్రైవర్ అవతారం కూడా ఎత్తాడనమాట. చిన్నిని ఇలా అయినా కలుసుకోవచ్చు, మాట్లాడొచ్చు అని. చిన్ని మాత్రం కోపగించుకుంటూ ఉంటుంది, నీ వల్ల మేము ఎంత బాధపడుతున్నావు నీకు అర్థమవుతుందా అని. ఎందుకంటే చిన్ని ఆటో ఎక్కదనమాట, దిగేస్తుంది. నీ వల్ల మేము బాధపడుతున్నాము అంటే నువ్వు నన్ను బాధ పెడతావా చిన్ని అంటూ ఉంటే ఈ మాట చెప్తుందనమాట. అయితే చందు ఉండి ఎవరైతే ఏముంది ఇక్కడికి ఆటోలు కూడా రావు చిన్ని, మనం ఆటో డ్రైవర్ అనుకున్నట్టే వెళ్దాము అంటే సరేని వెళ్తారు. దారి మధ్యలో దేవా ఎదురుపడతారనమాట. కరెక్ట్గా ఆటో కారు రెండు ఎదురుపడతాయి. ఎదురుపడ్డ సమయంలో ఆల్మోస్ట్ ఇక దేవ బాలరాజుని చూసేస్తాడనమాట. ఎందుకంటే బాలరాజు కోసం అంతగా గాలిస్తున్నాడు మనుషులు పెట్టించి. అయితే కరెక్ట్గా దేవ మనుషులు బాలరాజుని చూసేసరికి ఫేస్కి కర్చీఫ్ కట్టేసి కళ్ళకి అద్దాలు పెట్టేస్తాడనమాట, కనిపించడనమాట. అప్పుడు ఇంకెదురు పడాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు అయితే చిన్ని ఈ దేవాన్ని చూసి మహి వాళ్ళ డాడీలే మనం బతిమలాడుకుందామని చెప్పని వెళ్తుందనమాట. అంకుల్ ప్లీజ్ అంకుల్ సారీ, మా డ్రైవర్ చూసుకోకుండా స్పీడ్గా నడిపాడు అంటే సరేలేమ్మా మీరు కదా అన్నట్టు వదిలేస్తాడనమాట. అయితే ఇంకా ఆ గండం నుంచి అంటే పెద్ద ప్రమాదం నుండి తప్పినట్టే అవుతుంది. ఎందుకంటే చూస్తే ఖచ్చితంగా చంపేస్తాడు దేవా బాలరాజుని. అలాగే చిన్ని గురించి కూడా నిజం తెలిసిపోతుందని పెద్ద ప్రమాదం నుండి బయటపడ్డాము అన్నట్టు అనుకుంటాడు. కానీ చిన్ని మాత్రం ఏ మాత్రం క్షమించదనమాట బాలరాజు. నీ కారణంగానే మా అమ్మకి ఇలాంటి పరిస్థితి వచ్చింది, ఇప్పుడు బ్రతుకుందని తెలిసిన మమ్మల్ని గుర్తుపట్టని పరిస్థితిలో ఉంది, మీరెవరు అని అంటుంది. ఇదంతటి కారణం ఎవరు? నువ్వే. ఆ రోజు కనుక నువ్వు వచ్చుంటే, మనం వెళ్ళుంటే మా అమ్మని మాకు దక్కేది, మా అమ్మకి ఇలాంటి పరిస్థితి వచ్చేది కాదు అన్నట్టుగా చిన్ని బాలరాజుని విపరీతంగా ద్వేషిస్తూ ఉంటుంది. కావేరి చనిపోయింది, ఉషలా వచ్చింది. కానీ ఇప్పటికీ ఒకటి అర్థం కాని పరిస్థితి అంటే ఆ రోజు బాలరాజు నైట్ ఎక్కడికి వెళ్ళాడు, కనపడకుండా ఎక్కడికి వెళ్ళిపోయాడు అన్నది ఇప్పుడు దాకా రివీల్ చేయలేదన్నమాట.